అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ బావ మనసు రెండవ భాగం. దయచేసి ఈ కథ వినే ముందు బావ మనసు మొదటి భాగం చూడండి, అప్పుడు కథ పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం.
మరుసటి రోజు పల్లెటూరిలో జరుగుతున్న యథావిధి ప్రకారంగా పొద్దున్న వేగంగా లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పొయ్యిపై టీ పెట్టి మంజునాథ్ని నిద్రలేపుతుంది దుర్గా. బావా తెల్లవారింది, నీకు టీ తెచ్చా అంటుంది. అప్పుడే తెల్లారిందా దుర్గా, ఇలా రా అంటూ దుర్గా నుదుటిపై ముద్దు పెట్టి, ఇప్పుడు నాకు తెల్లవారినట్టు, చందమామలా మెరిసిపడుతున్న నీ ముఖారవిందం చూసినాక నాకు రోజు మొదలవుతున్నట్టు తెలుసా అని మంజునాథ్ ప్రేమగా అంటాడు. చల్ చాలే బావా, ఈరోజు సంతకు వెళ్ళి ఆవుని కొని తీసుకుని వస్తావన్నావు కదా, లెగు. అవును దుర్గా, సమయానికి గుర్తు చేశావు. సంతకు వేగంగా వెళ్తే మంచి ఆవులు దొరుకుతాయి. సమయం అయిన కొద్దీ మంచివన్నీ అమ్ముడుపోతాయి. సరే వేడి నీళ్లు పెట్టు, స్నానం చేసి సంతకు పోతాను. అవి ఎప్పుడో పొయ్యి మీద పెట్టేశా, రెడీగా ఉన్నాయి కూడా. అయితే పద, ఇక్కడే అలా బొమ్మన నిల్చుంటావేంటి? అయ్యో రామరామ, నిన్ను లేపడానికి వస్తే నన్ను దిష్టిబొమ్మలా అంటావా? దుర్గా, నువ్వు నా బంగారమే. అయితే బంగారం లాంటి నీకు ఒక మాట చెప్పనా బావా? ఏంటది అంటాడు మంజునాథ్. అదే బావా, ఊరికే ఎందుకు బంగారం బంగారం అని అనటం? నీ బంగారం కోసం బంగారం గాజులు కొనొచ్చు కదా. ఓహో అలా వచ్చావా, నువ్వే బంగారం, నీకు బంగారపు గాజులు ఎందుకే అని మంజునాథ్ తిరిగి బదులు ఇస్తాడు. బావా ఊరికే అలా ఓకే అనొచ్చు కదా. ఊరికే అంటే దానికి మూటలు కావాలి, అవి నా దగ్గర లేవు. సరే కాని సంతకు బయలుదేరుతా, నీకోసం సంతలో నుంచి ఏమైనా తీసుకురమ్మంటావా అంటే నాకేం వద్దు అని కోపంగా అంటుంది దుర్గా. నాకు తెలుసు నీకేం తేవాలో అంటూ అమ్మా సంతకు వెళ్ళి వస్తాను అని పార్వతమ్మకి చెప్పి మంజునాథ్ వెళ్తాడు. కొంత సమయం తరువాత రామ్మూర్తి ఇంటికి వస్తాడు. అక్కా, ఏంటి రామ్మూర్తి ఇలా వచ్చావు అంటుంది పార్వతమ్మ.
దుర్గా, టీ తీసుకురా రామ్మూర్తికి. దాంతో దుర్గా టీ చేసి తీసుకువస్తుంది. బాబాయ్ బాగున్నావా అంటూ పలకరిస్తుంది. ఆ బాగున్నా తల్లి, టీ తీసుకో రామ్మూర్తి అనటంతో టీ తీసుకుంటాడు. ఇప్పుడు చెప్పు రామ్మూర్తి, ఎందుకు వచ్చావ్? ఏం లేదక్కా, మంజునాథ్ కోసం వచ్చా. మొన్న 50,000ఉంటే అప్పుగా అడిగాడు, అందుకే వచ్చా. నిన్ను 50,000 అడిగాడా? వాడికెందుకు ఇప్పుడు అని పార్వతమ్మ అనుకుంటూ, సరేలే తెచ్చావా? ఆ తెచ్చా అంటూ 50,000 ఇచ్చి వెళ్ళిపోతాడు రామ్మూర్తి. అమ్మ దుర్గా, ఈ 50,000 బీరువాలో పెట్టు, మంజునాథ్ వస్తే చెప్పు. సరే అత్తమ్మ అంటుంది దుర్గా. ఇప్పుడు బావకి ఏం అవసరం 50,000తో అని అనుమానంగా ఆలోచిస్తుంది. ఏం పని పడిందో అనేది బావ వస్తే చెప్తాడుగా అనుకుంటుంది. ఆ రోజు సాయంత్రానికి మంజునాథ్ ఆవుతో ఇంటికి చేరుకుంటాడు. అమ్మా దుర్గా, మంజునాథ్ వచ్చాడు, ముందు ఆ దేవుడి గుడిలో కుంకుమ తీసుకురా అంటుంది పార్వతమ్మ. సరే అత్తమ్మ అంటూ వస్తుంది దుర్గా. మంజునాథ్ తెచ్చిన ఆవుకి కాలు కడిగి కుంకుమ బొట్టు పెట్టి గోమాతను ఆహ్వానిస్తారు. దుర్గా, టీ పెట్టు, కొంచెం తలనొప్పిగా ఉంది అంటాడు మంజునాథ్. సరే బావా అని టీ పెట్టి తెస్తుంది. బావా తీసుకో అని ఇచ్చి, బావా రామూర్తి బాబాయ్ వచ్చాడు, నువ్వు 50,000 అప్పుగా అడిగావంట కదా, పట్టుకుని వచ్చాడు, వాటిని బీరువాలో పెట్టాను, ఇప్పుడు 50,000తో నీకేం అవసరం పడింది అని అడుగుతుంది దుర్గా. టీ తాగుతున్న మంజునాథ్, రామూర్తి మామయ్య వచ్చాడా? అవి సుధా వాళ్ళ ఆయన ఉన్నాడు కదా, మీ అన్నయ్య సురేంద్రకి అవసరం పడ్డాయి, నన్ను సర్ది పెట్టమన్నాడు. ఓహో అన్నయ్యకా, నేనేమో నీకేమనుకున్నా. ఈ మాట అత్తమ్మకి చెప్పాలి. తను కూడా కంగారు పడింది. మంజునాథ్ ఏనాడు లేనిది అప్పు ఎందుకు వాడుతున్నాడని అంటూ పార్వతమ్మకి విషయం చెబుతుంది దుర్గా. ఆ రాత్రి భోజనాలు తిన్నాక, దుర్గా గదిలోకి రా, నీతో మాట్లాడాలి అంటాడు మంజునాథ్. ఏంటి బావా? ఏంటి బావా సీక్రెటా? ఆ అదే రా చెబుతాను. వంటగదిలో అన్ని పనులు సర్దుకుని పడక గదిలోకి అడుగు పెడుతుంది దుర్గా. తలుపు గడపెట్టి, ఏంటి బావా అంత తొందర అని వస్తున్న దుర్గకి ఇదిగో అంటూ నీకు ఇష్టమైన జిలేబీలు. ఓ బావా జిలేబీలా అంటూ దుర్గ చాలా ఇష్టంగా తింటుంది. బావా చాలా చాలా thanks, పొద్దున్న నీకేం కావాలి అని నువ్వు అడిగేసరికి నా మనసులో జిలేబీలు తే బావా అని అందామనుకున్నా, కానీ నీపై నాకున్న కోపం చెప్పనివ్వలేదు.
ఇంతలో చిటపటమంటూ చినుకులు పడతాయి. బావా బయట ఆరవేసిన బట్టలు ఉండిపోయాయి అంటూ గబగబా వెళ్ళి తీస్తుంది. చినుకులు మెల్లగా వర్షంగా కురవసాగాయి. బావా ఈ వర్షంలో తడవటం నాకు ఎంతో ఇష్టం. బావా ఒక్కసారి వర్షంలోకి వెళ్తాను అంటూ వర్షంలో తడుస్తుంది. బావా నువ్వురా అంటుంది దుర్గా. నేను వద్దమ్మా, నాకు వర్షం అంటే చాలా భయం. వర్షంలో తడిస్తే ముందు జలుబు చేస్తుంది, తరువాత జ్వరం వస్తుంది, అది తట్టుకోవటం నా వల్ల కాదు అంటాడు మంజునాథ్. బావా నువ్వు పిరికివాడివి, నాకు ఈ వర్షం అంటే ఎంతో ఇష్టం, వర్షానికి నేనంటే చాలా ఇష్టం కనుక నాకు ఏం జరగదు అని మంజునాథ్ని హేళన చేస్తుంది దుర్గా. చాలు దుర్గా, ఇకరా, అమ్మ చూస్తుంది. బావా అత్తమ్మ ఎప్పుడు నిద్రపోయింది, బావా నువ్వు రావచ్చు కదా అని చేయి పెట్టుకుని లాక్కుపోతుంది వర్షంలోకి. అలా కాసేపు వర్షంలో తడుస్తారు. చాలు దుర్గా ఇక పద అంటూ రూంలోకి తీసుకుపోతాడు. బావా ఎంత బాగుంది కదా వర్షం. బాగుంది బాగుంది, ముందు బట్టలు మార్చుకో అంటూ ఇద్దరు బట్టలు మార్చుకొని కాసేపు కబుర్లు చెప్పుకుని ఆ రాత్రి నిద్రపోతారు. కిటికీ ద్వారా సూర్యుని నుంచి వచ్చిన వెచ్చటి కిరణాలతో తెల్లవారింది అని దుర్గా లేచి చూస్తే తెల్లగా తెల్లవారి 7 గంటలు అవుతూ ఉంది. పైగా దుర్గకి జలుబు చేసి హచ్ అని తుమ్ములు తుమ్ముతుంది. ఆ శబ్దానికి మంజునాథ్ నిద్రలేచి చూస్తే దుర్గా తుమ్ముతుంది. ఏంటి దుర్గా, రోజు టీతో నిద్రలేపే నువ్వు తుమ్ములతో ఈరోజు నిద్రలేపావు. రాత్రి ఏంటి నా దగ్గర బడాయి వదిలావు? ఈ వర్షానికి నేనంటే ఇష్టం అని నాకేం చెయ్యదని అన్నావు, ఇప్పుడేంటిలా? చాలు చాలే బావా, ఏదో నువ్వు నన్ను వర్షంలోకి తడనివ్వవని అలా అన్నా. ఏంటో ఒళ్ళంతా నొప్పులుగా జలుబుగా కాస్త జ్వరంగా ఉంది. ఏది అంటూ తలపై చెయ్యి వేస్తాడు మంజునాథ్. దుర్గా జ్వరం వచ్చినట్టుంది, నేను షాపుకు పోయి మందు బిళ్ళలు తెస్తాను అని లేచి కాళ్ళకృత్యాలు తీసుకుని షాపుకు వెళ్ళటానికి రెడీ అవుతాడు. ఇంతలో ఫోన్ వస్తుంది. అమ్మా నాకు అర్జెంటుగా పని పడింది, దుర్గకి జ్వరంగా ఉంది, షాప్కు వెళ్ళి మందు బిళ్ళలు తెచ్చి దుర్గకి ఇవ్వు అని చెప్తాడు. బావా ఏంటి అర్జెంట్ పని?
దుర్గా వచ్చి చెబుతానులే అని తొందరపడుతూ వెళ్తాడు. దుర్గా పార్వతమ్మ తెచ్చిన మందు బిళ్ళలు వేసుకుని నిద్రపోతుంది. మంజునాథ్ మరలా మధ్యాహ్న వేళకి ఇంటికి చేరుకుంటాడు. అమ్మా అమ్మా అంటూ పార్వతమ్మని పిలుస్తాడు. ఏంటి మంజునాథ్, ఎక్కడికి వెళ్ళావు? అమ్మా ముందు ఈ స్వీట్ తిను అంటాడు. నేను ఎంతో సంతోషంగా ఉన్నా. ఎందుకు మంజునాథ్? మన సుధ తల్లి కాబోతుంది. విన్న పార్వతమ్మ, మంజునాథ్ మంచి శుభవార్త చెప్పావు. ఈ శుభవార్త ఎప్పుడు వింటానో అని ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను. ఆ దేవుడు ఇన్నాళ్లకు నా కోరికను తీర్చాడు. అలాగే దుర్గ కడుపు పండితే ఇక నేను హాయిగా మనవళ్లతో మనవరాళ్లతో ఆడుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఉంటా అంటుంది పార్వతమ్మ. అమ్మ, దుర్గ ఎక్కడ ఉంది అంటాడు మంజునాథ్. గదిలో మందు బిళ్ళలు వేసుకుని పడుకుంది. బహుశా చాలాసేపు అయ్యింది, నిద్రలేచి ఉంటుంది, వెళ్ళి చూడు దుర్గా అంటూ గదిలోకి వెళ్తాడు మంజునాథ్. లేచి కూర్చున్న దుర్గతో నీకు ఒక శుభవార్త అంటాడు. దుర్గా మౌనంగా ఉంటుంది. దుర్గా, నా మాట విన్నావా? నేను శుభవార్త అంటున్నా. నీ శుభవార్త వినటానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు అని కోపంగా అంటుంది దుర్గా. కోపమా నాపై? ఎందుకు అంటాడు మంజునాథ్. ఉండదా? నాకు జ్వరంతో లెగలేని స్థితిలో ఉంటే నువ్వు ట్యాబ్లెట్స్ తేకుండా అత్తమ్మకి తెమ్మన్నావు. కనీసం నువ్వు ఎక్కడికి వెళ్తున్నానని ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళావు. ఇంతవరకు ఒక ఫోన్ కూడా చెయ్యలేదు అంటుంది దుర్గా. నన్ను క్షమించు, మీ అన్నయ్య సురేంద్ర ఫోన్ చేశాడు. అర్జెంటుగా నాకు పని పడింది, నేను పట్టణానికి వెళ్ళాలి. ఇక్కడ సుధ కళ్ళు తిరిగి పడిపోయింది, నువ్వు వచ్చి హాస్పిటల్కు తీసుకుని వెళ్ళు అన్నాడు. దాంతో సుధాకి ఏం జరిగిందో అని కంగారుతో అలా వెళ్లాల్సి వచ్చింది. ఆ విషయం నీకు చెబితే మీరు కంగారు పడతారని చెప్పలేదు. సుధాకి అలా జరిగేసరికి నాకు కాళ్ళు చేతులు ఆగలేదు. అక్కడికి వెళ్ళి సుధాని హాస్పిటల్కు తీసుకుని పరీక్షలు చేయించా. అప్పుడే డాక్టర్ గారు చెప్పారు సుధా గర్భవతి అని. ఆ నిమిషం నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఆ సంతోషంలో నాకు కన్నీళ్లు వచ్చేశాయి. సుధా ప్రెగ్నెంటా అని లేచి నిల్చుంటుంది దుర్గా. అవును దుర్గా, చూసావా నువ్వు ఎంతో సంతోషిస్తున్నావో. అయినా నీతో నేను మాట్లాడను బావా.
ఇంత శుభవార్త చెబితే మాట్లాడవా? సరే, నువ్వు నాతో మాట్లాడాలంటే నేనేం చెయ్యాలో చెప్పు అంటాడు మంజునాథ్. చెబుతా విను, నాకు ఈ జ్వరం తగ్గినంత వరకు నాతోనే నా పక్కనే ఉండాలి అంటుంది దుర్గా. అంతేనా, ఉంటాను అని ఒప్పుకుంటాడు మంజునాథ్. మంజునాథ్ దుర్గకి చేసిన సేవల వలన 2 రోజుల్లోనే దుర్గకి జ్వరం తగ్గిపోతుంది. ఒరే మంజునాథ్, ఒకసారి సుధాని చూడాలని ఉంది, నన్ను సుధా దగ్గర తీసుకుని వెళ్ళు అంటుంది పార్వతమ్మ. బావా, నాకు కూడా సుధాని చూడాలని ఉంది అంటుంది దుర్గా. అందరూ కలిసి సుధా దగ్గరికి వెళ్తారు. వెళ్ళే దారి మధ్యలో సుధా కోసం పళ్ళు, స్వీట్స్ కొనుక్కొని తీసుకుని వెళ్తారు. వాళ్ళని చూడగానే సుధా ఎంతో ఆనందపడుతుంది. అమ్మ బాగున్నావా, రండి అంటూ లోపలికి ఆహ్వానిస్తుంది. కూర్చోండి అని టీ కాఫీలు మర్యాదలు చేస్తుంది. అమ్మ సుధా, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది తల్లి అంటుంది పార్వతమ్మ. అమ్మ, ఆ రోజు వంటగదిలో వంట పనిలో ఉన్నా ఏదో నాకు తెలియకుండానే నాలో ఏదో జరుగుతుందని అంతా మైకం కమ్మేసినట్టు అనిపించి కింద పడిపోయా. ఆ తరువాత చూస్తే హాస్పిటల్లో ఉన్న మా ఆయన పని ఉందని పట్టణానికి వెళ్ళాడు అని బాధగా అంటూ, ఆ సమయానికి అన్నయ్యని అక్కడ చూడగానే నాకు ధైర్యం వచ్చింది. డాక్టర్ నన్ను చెక్ చేసి గర్భవతి అని చెప్పారు. నాకైతే ఆ శుభవార్త విన్నాక ఎంతో సంతోషంగా అనిపించింది. ఇప్పుడు అంతా బాగానే ఉందమ్మా అంటుంది సుధా. అన్నయ్య అయితే హాస్పిటల్లో అందరికీ స్వీట్స్ పంచాడు. అది నాకు మంచిగా అనిపించింది. సుధా కంగ్రాచులేషన్స్ అంటుంది దుర్గా. దానికి thank you Durga అంటుంది సుధా. సుధా, ఇన్నాళ్ళకి నా చేతిలో మనవడినో మనవరాలనో పెడుతున్నావు, చాలా సంతోషంగా ఉంది. అంతేకాదమ్మా, నువ్వు మాతో పాటుగా రావాలి. ఇక్కడ ఒకదానివి ఏ పని చేసుకోలేవు, మాతో వస్తే బాగుంటుంది అంటుంది పార్వతమ్మ. అమ్మ, మా ఆయన బయటికి వెళ్ళారు, ఈ రోజు రాలేను, 2 రోజులు చూసుకుని డాక్టర్ చెకప్ కూడా ఉంది కదా, అది చూసుకొని వస్తానులే అంటుంది సుధా. సరేనమ్మా, నిన్ను చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది, ఇక వెళ్ళొస్తాను, అల్లుడిని అడిగానని చెప్పు అని బయలుదేరుతారు. వెళ్ళొస్తాము సుధా అని చెప్పి ఇంటికి చేరుకుంటారు. ఆ రాత్రి దుర్గా, నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది తెలుసా, ఇన్నాళ్లకు నా కోరిక తీరుతుంది. సుధా నాకు మేనకోడలో మేనల్లుడినో ఇస్తుంది. సుధా జీవితం అలానే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది బావా.
ఈ శుభ సందర్భంలో నా కోరిక కూడా తీర్చే బావా అని దుర్గా అంటుంది. ఏంటది అంటాడు మంజునాథ్. అదే బావా, మనకి పిల్లలు అని సిగ్గుతో చెబుతుంది. దానికి మంజునాథ్, దుర్గా మరి కొన్ని రోజులు ఎదురు చూద్దాం, సుధాకి సుఖంగా ప్రసవం జరిగే వరకు. బావా, మొన్నటి వరకు సుధా గర్భవతి అవ్వాలని ఇప్పుడు పిల్లలు పుట్టే వరకు అంటున్నావు. ఏంటి బావా నా సహనాన్ని పరీక్షిస్తున్నావు? అసలే మా అమ్మ వాళ్ళు నా ప్రాణాలు
తోడేస్తున్నారు.
ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.